బాలుకి డబ్బు గురించి నిజం చెప్పేసిన కల్పన. నిజంగానే బాలుకి రోహిణి మనోజ్ ఆడుతున్న నాటకం తెలిసిపోనుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కల్పన అయితే కెనడా వెళ్ళాక మీ డబ్బుని మీకు ఇచ్చేస్తాను అని చెప్పడంతో, కెనడా వెళ్ళాక నువ్వు మాకు డబ్బులు ఇస్తావని నమ్మకం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇన్స్టాల్మెంట్లో ఈ డబ్బులు కట్టొచ్చా అని అడుగుతూ ఉంటాడు అడ్వకేట్ అయితే. ఇన్స్టాల్మెంట్లో కొనడానికి ఇదేమన్నా స్టీల్ బిందా, ఇదేమన్నా స్టీల్ బింది కొని ఇన్స్టాల్మెంట్ కడుతుందా ఏంటి అని రోహిణి అడుగుతూ ఉంటే, స్టీల్ బింది తనేం చేసుకుంటుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. సార్ డబ్బులు ఇస్తే ఇమ్మనండి, లేకపోతే మేము కోర్టులోనే తేల్చుకుంటాము, సంవత్సరమైనా నాలుగు సంవత్సరాలైనా సరే కోర్టు చుట్టూనే తిరుగుతాము అని రోహిణి అయితే కరాఖండిగా చెప్పేస్తుంది. అప్పుడే ఇంకా కల్పనతో వాళ్ళ అడ్వకేట్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి మేడం నేను మీకు బయట ఏం చెప్పాను, మీరేం మాట్లాడుతున్నారు ఇక్కడ, ఎందుకు ఇలా బేరాలు ఆడుతున్నారు, అసలు పాయింట్కి వచ్చేయండి అని అంటూ ఉంటాడు అడ్వకేటు. అప్పుడే ఇక కల్పన అయితే ఆ డబ్బులు వీళ్ళకి ఇచ్చి సస్తాను అని అంటూ ఉంటుంది. కల్పన డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. అప్పుడే మనోజ్ రోహిణి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నారు కదా, నలభై లక్షలే కదా అని లాయర్ అయితే అంటూ ఉంటాడు. అవును నలభై లక్షలే అని మనోజ్ అనంగానే, నలభై లక్షలేంటి మనోజ్, నలభై లక్షలేంటి, అయినా ఇది మన డబ్బులు కొట్టేసి కెనడాలో కంపెనీ పెట్టుకుంది, ఇక్కడ ప్రాపర్టీ కొనడానికి వచ్చింది, ఇదంతా కూడా మనం ఇచ్చిన డబ్బులతో పెట్టుబడి పెట్టుకొని ఇలా పైకొచ్చింది. రూల్ ప్రకారం అయితే దా కంపెనీలో మేజర్ షేర్ అడగాలి, కానీ మనమేమీ అడగడం లేదు. ఈ నలభై లక్షలకి ఇన్ని రోజుల్లో అయినా వడ్డీ మాత్రం మాకు ఇచ్చేయాలి, నలభై ఐదు లక్షలు ఇవ్వాలి అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి కల్పన అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి సార్ ఇదెక్కడి న్యాయం అని అడుగుతూ ఉంటుంది ఇన్స్పెక్టర్ని. వాళ్ళు న్యాయంగానే అడుగుతున్నారు కదా అని ఇన్స్పెక్టర్ అంటాడు. అవును సార్, ఈవిడ గారు డబ్బులు కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత మా మావయ్య గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆయనకి ఎంతో ఖర్చు అయ్యింది, మానసికంగా ఆయన డబ్బు పోయిందని ఎంతో దిగులు పెట్టుకున్నారు. ఆయన సంపాదించిన దీ డబ్బుల్లో కనీసం ఒక్క రూపాయి కూడా ఆయన తినలేదు సార్. ఆయన కష్టాన్ని ఇది తనకి అవసరంగా వాడుకొని కంపెనీలు పెట్టి ఆస్తులు కొంటుంది, అందుకని మొత్తం నలభై ఐదు లక్షలు కట్టాల్సిందే అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే గట్టిగానే కూర్చుంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని కల్పన అయితే సరే నలభై ఐదు లక్షలు ఇస్తాను అని చెప్తూ ఉంటుంది కల్పన. ఇంతలో కానిస్టేబుల్ని డాక్యుమెంట్స్ని రెడీ చేసుకుని రమ్మంటాడు ఇన్స్పెక్టర్. ఇక డాక్యుమెంట్స్ని అయితే రెడీ చేసుకుని వచ్చిన తర్వాత మీకు ఆ డబ్బు వచ్చిందని, ఇంకా ఆ డబ్బుకి మీకు ఎటువంటి సంబంధం లేదని, ఆ కల్పనతో ఇక ఎటువంటి డీల్ మీకు లేదని దీని మీద సంతకం పెట్టండి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే మనోజ్ సంతకం పెట్టబోతూ ఉండగా, ఆగు, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి అది నిన్ను ఈజీగా మోసం చేయగలిగింది. చూడండి ఇన్స్పెక్టర్, ఆ డబ్బులన్నీ మా చేతికి వచ్చిన తరువాతే అప్పుడు మేము సంతకం పెడతాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. చెక్కు తీసుకుంటారా అని అడుగుతూ ఉంటుంది కల్పన. చెక్కు గట్ట వద్దు, డైరెక్ట్గా మాకు అకౌంట్కి మనీ పడాల్సిందే, మాకు మనీ పడిందని తెలిసాకే మేము సంతకం పెడతాము అని రోహిణి చెప్పడంతో అప్పుడే వెంటనే కల్పన అయితే అదే అకౌంటా అని మనోజ్ని అడుగుతూ ఉంటుంది. నీకులాగా నాలుగైదు అకౌంట్లు నేను మార్చను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పన అయితే మొత్తం నలభై ఐదు లక్షలు కూడా ఇచ్చేస్తుంది, ఫోన్కి అకౌంట్లోకి వేసేస్తుంది మనోజ్ అకౌంట్లోకి. అప్పుడే మనోజ్కి మెసేజ్ కూడా వస్తుంది. మనోజ్కి మెసేజ్ రావడంతో ఇక ఆ మెసేజ్ని చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు రోహిణి మనోజ్ అయితే. మీ డబ్బు మీకు వచ్చింది కదా, ఇప్పుడు సంతకం పెట్టండి అని ఇన్స్పెక్టర్ అనడంతో రోహిణి మనోజ్ ఇద్దరు కూడా సంతకం పెడతారు. తర్వాత కల్పన సంతకం పెడుతుంది. మీరు వీళ్ళకి డబ్బులు ఇచ్చినట్టు, వీళ్ళు మొత్తం కూడా సెటిల్మెంట్ చేసేసుకున్నట్టు మీ తరపున ఎవరైనా సాక్షి సంతకం ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. నాకు ఈ ఊళ్ళో ఎవరూ తెలీదు, అవును మా అడ్వకేట్ ఉన్నారు కదా అని అంటూ ఉంటుంది కల్పన అయితే. ఇంకా కల్పన అన్న మాటకి మీ అడ్వకేట్ సంతకం చెల్లదు, ఎవరైనా బయట వాళ్లే పెట్టాలి, లేకపోతే మనోజ్ భార్య రోహిణి నువ్వు డబ్బులు ఇవ్వలేదని మళ్ళీ కేసు పెట్టే అవకాశం ఉంది అని ఇన్స్పెక్టర్ అనడంతో అప్పుడే కానిస్టేబుల్ బయట ఎవరైనా ఉన్నారేమో చూద్దాం పదండి మేడం అని అంటూ ఉంటాడు. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చూస్తాను మేడం అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఇక ముగ్గురు కలిసి బయటికి వస్తారు. ఇంతలో బాలు కానిస్టేబుల్ దగ్గరికి వచ్చి, సార్ సార్ మా బండిని విడిపిస్తే మేము వెళ్ళిపోతాం సార్, దయచేసి మా బండిని మాకు ఇప్పించండి సార్ అని అంటూ ఉంటే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రావాలయ్యా, అప్పుడే మీ బండి అనేది బయటికి వస్తుంది అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్. ఇంతలో కల్పన బయటికి రావడంతో బాలు అయితే కల్పనను చూసి, మేడం మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి నేను ల్యాండ్ కొంటానని చెప్పాను కదా, అది చిన్న సెటిల్మెంట్ మీద వచ్చాను అని అనడంతో అప్పుడే మీకు బాలు బాగా తెలుసు అంటున్నారు కాబట్టి బాలు చేతి సంతకం పెట్టించండి అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్ అయితే. నాకు ఒక సహాయం చెయ్యాలి బాలు, ల్యాండ్ గొడవలో కొంచెం ఇష్యూ అయింది, సాక్షి సంతకం నువ్వు పెట్టాలి అని అంటూ ఉంటే, మేడం సాక్షి సంతకమా, నేను ఎలా పెడతాను, అయినా మీ స్థలం కొనేవాళ్ళు లోపలే ఉన్నారు కదా, పదండి వాళ్ళతో వెళ్ళి మాట్లాడదాం, అప్పుడు సంతకం చేస్తాను అని బాలు చెప్తాడు. బాలు లోపలికి వస్తే నేను ఒకరిని మోసం చేసి డబ్బు కొట్టేశానన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు తనకి నా మీద ఉన్న ఇంప్రెషన్ అంతా కూడా పోతుంది. ఇక బాలుకి నిజం చెప్పకపోవడమే కరెక్టు. సర్లే బాలు, నమ్మకం లేకపోతే ఏం చేస్తాను చెప్పు, నువ్వేమీ సంతకం పెట్టొద్దులే అని కల్పన అంటుంది. నమ్మకం లేకపోవడం కాదు మేడం, ఇలాంటి వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని బాలు అంటాడు. బాలు, నువ్వు గనక సంతకం పెడితే మీ ఆవిడ బండి మీకు ఇప్పించేస్తానయ్యా, ఆలోచించుకో అని కానిస్టేబుల్ చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే కొంచెం సేపు వాదిస్తాడు. వాదించిన తర్వాత ఇక బాలు అయితే సంతకం పెడతాడు. అలా బాలు సంతకం పెట్టాక ఇక కల్పన అయితే లోపలికి వెళ్తుంది. ఇదిగోండి సార్, నాకు తెలిసిన వాళ్ళతోనే నేను సంతకం పెట్టించాను అని చెప్పడంతో అప్పుడే ఇంకా ఇప్పుడు మొత్తం కూడా కథ శుభం అయిపోయింది. సరే అయితే నేను వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పనను చూసి, కల్పన నన్ను మర్చిపోవద్దు, నన్ను గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని రోహిణి అయితే, నీకు అసలు మతిపోయిందా మతుందా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అంటూ ఉంటుంది కల్పన అయితే, ఈ డబ్బుతో మీరేం బాగుపడతారో, ఈ డబ్బు మీకు మనశ్శాంతిని లేకుండా చేస్తుంది, ఈ డబ్బు మీ కుటుంబంలో చిచ్చు పెడుతుంది అని అంటూ ఇక శపిస్తూ ఉంటుంది కల్పన అయితే. అసలు మా డబ్బు మాలో గొడవలు ఎందుకు పెడుతుందనుకుంటున్నావో, ఇదంతా మా నాన్న కష్టార్జితం కాబట్టి మాకు ఎటువంటి గొడవలు ఉండవు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పన అయితే, చూడు మనోజ్, నువ్వు జీవితంలో నేను ఎందుకు కల్పన దగ్గర డబ్బు తీసుకున్నానో తన దగ్గరే వదిలేయాల్సిందే అని నువ్వు పశ్చాత్తాపంతో కుమిలిపోయే రోజు తప్పకుండా వస్తుంది అని అంటూ ఉంటుంది కల్పన. ఇక అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేటప్పుడు అసలు ఏమనుకుంటున్నావు కల్పన, మన మధ్య ఉన్న ప్రేమ, టిఫిన్లు, ఆప్యాయతలు, ముద్దులు ఇవన్నీ ఎలా మర్చిపోయావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పన అంటూ ఉంటుంది, నీ భార్యను అడుగు చెప్తుంది కరెక్ట్గా అని చెప్పి కల్పన వెళ్ళిపోతుంది. అసలు నీకు సిగ్గుందా, ప్రేమ విషయం మాట్లాడొద్దంటే పదే పదే దాని మీద జాలి చూపించి మాట్లాడుతున్నావు, ఇంకా దాని మీద నీకు ప్రేమ పోలేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అదేం లేదు రోహిణి, పద వెళ్దాం ముందు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనోజ్ రోహిణి ఇలా బయటికి వచ్చేసరికి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రావడంతో బాలు మీనా మరొక వైపుకి వెళ్ళిపోతారు. ఇద్దరు కూడా ఎదురుపడరు. ఇక తర్వాత ట్రాఫిక్ పోలీసు దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా ట్రాఫిక్ పోలీసులు వాళ్ళైతే అడుగుతూ ఉంటారు, ఏంటమ్మా నో పార్కింగ్లో బండి పెట్టకూడదని తెలియదా నీకు అని మీనాని అడుగుతూ ఉంటే, దానికి ఇచ్చి తెలుగు తప్ప ఇంగ్లీష్ చదవడం రాదు సార్, అందుకనే అక్కడ బైక్ పెట్టింది అని బాలు అంటాడు. అప్పుడే మీనా అయితే బొంగమూతి పెట్టుకొని బాలు వంక కోపంగా చూస్తుంది. చెప్పు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అవును సార్, అక్కడ బండి పెట్టకూడదని నాకు తెలీదు, నేను పూలు అమ్ముకుంటాను, అందుకని పూలు అమ్మడానికి వెళ్ళి ఆ పూలన్నీ కూడా బాక్స్లో పెట్టుకొని ఎండనక వాననక కష్టపడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది మీనా అయితే.
అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఇంకోసారి ఇలా నో పార్కింగ్లో బండి పెడితే మాత్రం ఈసారి బండి ఇచ్చే ప్రసక్తే లేదు, జాగ్రత్తగా బడాలి ఇక్కడి నుంచైనా అని అంటూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా నేను నో పార్కింగ్లో బండి పెట్టను సార్, నిజం సార్ అని అంటూ ఉంటుంది. మీనా అయితే సరే ఫైన్ కట్టి మీరు మీ బండిని తీసుకువెళ్ళండి, ఫైనే సార్ ఒక యాభై సరిపోతాయి కదా అని అంటూ ఉంటుంది మీనా. యాభై ఏంటి మీనా, ఒక అరవై డెబ్బై అన్నా ఇద్దాము అని బాలు అంటాడు. ఏంటి అసలు ఏంటి మీరు మాట్లాడుకునేది, ఫైను ఐదు వందలు ఐదు వందలు కట్టి బండి తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సార్ నేను రోజంతా పూలమ్మినా కూడా నాకు ఐదు వందలు రావు కదా సార్, ఐదు వందలు ఎలా పెనాల్టీ కడతాను అని అంటూ ఉంటే అప్పుడే సరే కోర్టుకు వెళ్తే నాలుగైదు నెలలు మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పించుకొని అప్పుడు ఒక ఇరవై వేలు ఖర్చు అయ్యాక మీ బండిని మీ చేతికిస్తారు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. వద్దు సార్ వద్దు, ఇప్పుడే ఆ డబ్బులన్నీ కట్టేస్తాను, ఐదు వందలు కట్టేసి నేను బండిని తీసుకువెళ్తాను అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఐదు వందలు కట్టేశాక నాలుగు మూర్లు మల్లెపూలు కూడా ఇచ్చేసి వెళ్ళండి అని అంటూ ఉంటాడు. నాలుగు మూర్లు మల్లెపూల, అవి నేను కస్టమర్కి ఇవ్వాల్సినవి, నేనెందుకు మీకు ఇస్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. సార్ తను ఇస్తుందిలే సార్, నేను ఇప్పిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఫైన్ కట్టి ఇక బాలు అయితే మీనా బండిని విడిపిస్తాడు. ఇకనైనా జాగ్రత్తగా ఉండి నో పార్కింగు పక్కన నువ్వు బండి పెట్టొద్దు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అమ్మయ్య మన బండి మనకు వచ్చేసింది అంతే చాలు అని మీనా అయితే సంబరపడిపోతూ ఉంటుంది. సంబరపడిపోతూ కాదు, ఈసారైనా జాగ్రత్తగా ఉండు, నువ్వు బండి మీదరా నేను కారు వేసుకొని వస్తాను అని ఇద్దరు కూడా ఇక ఇంటికైతే బయలుదేరుతారు. అలా ఇంటికి బయలుదేరిన తర్వాత ఇంతలో ఇక మనోజ్ రోహిణి ఇద్దరు కూడా కెనడాలో జాబు కోసం ఆ కంపెనీకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే, నేను కెనడా వెళ్ళడానికి సెలెక్ట్ అయ్యాను, డబ్బు కూడా ఇప్పుడే కట్టేస్తాను అని అంటూ అలా చెప్పంగానే మీరు డబ్బు కట్టినా కెనడా వెళ్ళలేరు, ఆల్రెడీ ఆ జాబుని వేరే వాళ్ళకి ఇచ్చేసాము అని మనోజ్కి రోహిణికి వాళ్ళైతే
మీరు తక్కువ టైంలో డబ్బు పే చేయలేదు, ఇంటర్వ్యూలో సెలక్షన్ వెంటనే వాళ్ళు డబ్బులు పే చేశారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు జాబ్లో జాయిన్ అయిపోయారు, కెనడా వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఏదైనా ఆఫర్ వస్తే మళ్ళీ మిమ్మల్ని నేను పిలుస్తాను, అయినా ఒక సంవత్సరం గడిస్తే మీ వయసు కూడా జాబ్ చేసే వయసు దాటిపోతుంది, మీకు జాబ్ రావడం కూడా కష్టమే అని అనడంతో మనోజ్ రోహిణి ఇద్దరు దిగులుగా బయటికి వస్తారు. ఇక మనోజ్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రోహిణి అయితే బాధపడకు మనోజ్ అని అంటూ ఉంటుంది. కెనడాలో జాబ్ వస్తుందని చాలా ఆశపడ్డాను రోహిణి, నా డ్రీమ్ అంతా కూడా ఏమీ కూడా జరగలేదు, ఇలా అవుతుందని అనుకోలేదు, సమయానికి డబ్బు కుదిరేసరికి జాబు అవకాశం పోయింది అని మనోజ్ అంటాడు.
అయినా డబ్బులు మన చేతికి వచ్చాయి కదా మనోజ్, మనం పార్టీ షేర్ చేసుకుందాం, ఈ డబ్బులతో ఏదైనా బిజినెస్ చేద్దాం, నువ్వు కంగారు పడకు, పద పార్టీ చేసుకుందామని ఇద్దరు కూడా ఐస్ క్రీం కొనుక్కొని పార్కులో కూర్చొని తింటూ ఉంటారు. ఇప్పుడు నేనే కింగుని, ఇప్పుడే బాలుగాడికి ఫోన్ చేసి ఈ డబ్బు విషయం చెప్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో రోహిణి ఫోన్ కట్ చేసి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నిజంగానే నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు చదివావా? ఈ తెలివితేటలతోనే నువ్వు పాస్ అయ్యావా అని అడుగుతూ ఉంటుంది. అదేంటి రోహిణి, డబ్బుల విషయం బాలుకి చెప్తేనే కదా వాడు అప్పుడు నన్ను మాటలనడం మానేస్తాడు అని అంటూ ఉంటే, చూడు మనోజ్, ఇప్పుడు ప్రస్తుతానికి మనకి డబ్బులు చాలా అవసరం. ఇప్పుడు నువ్వు కొత్త కంపెనీని డబ్బుతో స్టార్ట్ చేద్దాము, ఆ తరువాత దానికి మనం పెట్టుబడి అన్నీ కూడా తీసేశాక వచ్చే లాభాన్ని మీ వాళ్ళందరికీ ఇచ్చేద్దాము. ఎందుకంటే ఇప్పుడు ఈ డబ్బులు తీసుకువెళ్ళి బాలు చేతిలో పెడితే ఖచ్చితంగా మీ నాన్న మూడు వాటాలు వేస్తారు, మనకి డబ్బులు రావు. ఇప్పుడు మనం పది మందిలో పరపతి పెంచుకోవాలన్నా ఈ డబ్బు గురించి అందరికీ కూడా ఎటువంటి అనుమానం రాకుండా మనం కంపెనీని స్టార్ట్ చేయాలి. ఈ డబ్బుతో ఏదైనా కంపెనీని స్టార్ట్ చేద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే, ఇంత డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారు కదా రోహిణి, ఏం చేద్దాము అని అడుగుతూ ఉంటాడు మనోజ్. మా నాన్న ఈ పంపించాడని నేను చెప్తాను అని రోహిణి అనంగానే, మీ నాన్న జైలుకి వెళ్ళారు కదా, పంపించారంటే నమ్ముతారా అని అడుగుతూ ఉంటాడు. చూడు మనోజ్, నేను చెప్పినట్టు చెయ్యి, అక్కడ కథ ఎలా నడపాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక బాలు ఇంటికైతే వస్తాడు. ఇల్లంతా సైలెంట్గా ఉండడం చూసి, నేను మా ఇంటికే వచ్చానా లేకపోతే వేరే ఇంటికి వెళ్ళిపోయానా, ఇంత నిశ్శబ్దంగా ఉంది, వామ్మో ఇది వేరే ఇల్లు అయి ఉంటుంది అని అనుకుంటూ ఉండగా మీనా మీనా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇది కన్ఫామ్గా మా ఇల్లే, ఇదిగో ఎంతో అద్భుతమైన మా అమ్మ వాయిస్ నాకు వినపడుతుంది అని అంటూ బాలు అయితే, ఏంటి శబ్దావతి నువ్వు ఇంట్లో లేవేమో, ఇంత మౌనంగా ఉందేంటి ఇల్లు అనుకున్నాము, నువ్వు ఇంట్లోనే ఉన్నావు అన్నమాట అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో మీనా వచ్చి ఏంటత్తయ్య పిలుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. పిలిచిన గంటకు గాని రావు కదే నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య, గంట తర్వాతే వస్తానులే అని వెళ్ళిపోబోతూ ఉంటుంది మీనా. ఏంటే ఒళ్ళు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, మీరే కదా అత్తయ్య పిలిచిన గంటకు గాని రానని చెప్పారు, ఆ గంటకే వస్తాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే మీనా చెప్పిన సమాధానం విని, నా బంగారు తల్లి నాకులాగే మాట్లాడుతున్నావు, నేర్చుకుంటున్నావు అంటూ మీనాని పొగుడుతూ ఉంటాడు. ఇంతలో ఇక మనోజ్ రోహిణి సత్యానికి ప్రభావతికి బట్టలు తీసుకొని ఇంటికైతే ఎంతో ఆనందంగా వస్తారు. అమ్మా నాన్న బయటికి రండి అంటూ ఇక మనోజ్ అయితే ఆనందానికి హద్దు ఉండదు. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంట్రా గుడ్ న్యూస్, గుడి ముందు నీకు శాశ్వతంగా అడుక్కునేందుకు ప్లేస్ దొరికేసిందా అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు, ఇక మీద నుంచి మనోజ్ని నోటికొచ్చినట్లు దొంగతనం చేశాడు, లక్షలు మింగేసినోడు అని మాట్లాడావంటే మాత్రం తరువాత నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఈ రోజు నుంచి మనోజ్ని గౌరవించడం నేర్చుకో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఏం జరిగింది అసలు అని అడుగుతూ ఉంటాడు సత్యం. మా నాన్న మాకు పాతిక లక్షలు పంపించాడత్తయ్య అని రోహిణి చెప్పంగానే, ఏంటి పాతి లక్షలు మీ నాన్న పంపించాడా అని ఒక్కసారి కుర్చీలో కుప్పకూలిపోతుంది ప్రభావతి. అప్పుడే ఇక కుర్చీలో అలా కుప్పకూలిపోయిన ప్రభావతిని చూసి బాలు అయితే, నువ్వు అనుకున్నట్టు పాతిక లక్షలు రోహిణి వాళ్ళ నాన్న ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చినట్టు అబద్ధం చెప్పారు అంతే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఒకే ఒకేసారి స్పృహలోకి వచ్చిన ప్రభావతి, ఏంటి ఇవ్వలేదా, ఇదంతా అబద్ధమా, ఏంట్రా మనోజ్ అని అంటూ ఉంటే, లేదమ్మా నిన్ను స్పృహలోకి తీసుకురావడానికి వాడు అలా నీకు కథ చెప్పాడు అంతే, నిజంగానే రోహిణి వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించారు, దాంతో మేము బిజినెస్ చేయాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. జైలుకి వెళ్ళిన మీ నాన్న పాతిక లక్షలు ఎలా పంపించాడు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. జైలుకు వెళ్ళకముందే మా నాన్న పాతిక లక్షలు మా మావయ్య చేతికి ఇచ్చి మాకు ఇవ్వమని చెప్పాడు, మా మావయ్య అది మర్చిపోయి ఇప్పుడు పంపించాడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మేమే అంటూ ఉండేవాడు మలేషియా మావయ్య పంపించాడా, అతనేంటి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతాను అని చెప్పినవాడు నీకు పాతిక లక్షలు ఎలా ఇచ్చాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు బాలు. తన ఫ్రెండ్ చేత పంపించాడు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అయినా మీ నాన్న జైలులోంచి పంపించాడంటున్నావు అంటే మీ నాన్న జైలుకి వెళ్తానని ముందే తెలిసి నీకు డబ్బులు పంపించాడా అని శృతి అడుగుతూ ఉంటుంది. నువ్వు సూపర్ డబ్బుడమ్మా, నేను అడగాల్సిన ప్రశ్న నువ్వు అడిగావు, నువ్వు సూపర్ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే, అంతకు ముందే మా నాన్న పెట్టారని చెప్తున్నాను కదా శృతి, ఎందుకు అలా పదే పదే మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మరి వీడు కొట్టేసిన డబ్బుల గురించి ఆ పాతిక లక్షలకి ఇంకో పదిహేను లక్షలు మీ నాన్నని పంపించమని శుభ్రంగా మా డబ్బులు మాకు ఇచ్చేసి మీ ఏడుపు మీరు వేడండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇంకా లేదు మనోజ్ చేత కంపెనీ పెట్టిస్తాను, ఆ తరువాత వచ్చిన రాబడితో మీ బాకీ తీరుస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. తరువాత ఇక అందరూ కలిసి భోజనం అయితే చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉంటే అప్పుడే ఏంట్రా పాతిక లక్షలే పంపించాడా మీ మావయ్య అంటే, ఇంకో పదిహేను లక్షలు కూడా నా అకౌంట్లో వేస్తాడు, మొత్తం నలభై ఐదు లక్షలు అని అంటూ ఉంటాడు మనోజ్. ఇంతలో ఇక మనోజ్ అలా అన్న తర్వాత అప్పుడే ఇక అవును మీనా, మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలనుకుంటే నీకిస్తుందా నాకిస్తుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. నాకే ఇస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. డబ్బుడమ్మా మరి నీకు? నాకే ఇస్తుంది బాలు అని చెప్తూ ఉంటుంది శృతి. అయితే మరి ముక్కు మెరగ ముక్కు ముఖం ఎరగని ఈ మనోజ్ అకౌంట్కి వీళ్ళ నాన్న అంత డబ్బు ఎందుకు ఎలా ట్రాన్స్ఫర్ చేశాడు? పార్లలమ్మకు కదా ఆ డబ్బులు ఇవ్వాల్సింది, ఇందులో ఏదో తిరకాసు ఉంది నాన్న, వీళ్ళు మొత్తానికి ఏదో చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే ఏం తిరకాసు లేదు మరకాసు లేదు, మా నాన్నకి మనోజ్ అంటే నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది. తరువాత టెర్రస్ మీదకు వెళ్ళి బాలు మీనాతో అంటూ ఉంటాడు, ఏంటి మీనా ఇది, అసలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు వరకు ఒక్క రూపాయి కూడా పంపించని రోహిణి వాళ్ళ నాన్న ఇప్పుడు సడన్గా డబ్బులు పంపించాడు, అది కూడా వీడు కొట్టేసిన డబ్బుల ప్రకారమే పంపించాడంటే నాకేదో అనుమానంగా ఉంది అని బాలుకి రోహిణి మీదైతే అనుమానం వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో కల్పన ద్వారా బాలుకే ముందు ఈ నిజం తెలుస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.